హాయ్ అండి. నా పేరు చి నా పేరు ఈశ్వరు. నాకు చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నేను యూట్యూబ్ start chesi two years అయిపోతుంది. ఈ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశానండి యూట్యూబ్. అప్పుడు ఎప్పుడో ఒక వీడియో పెట్టాను, అదైతే బాగానే వైరల్ అయిందనమాట. అంటే ఒక యాభై వేల మంది చూశారు ఒక వీడియో. అది నేను <laughs> కామెడీ ఏంటంటే అది నేను ఈ మధ్యనే చూశాను, అది యాభై వేల మంది చూశారు అని చెప్పేసి. మనకెక్కడ సెట్ అవుద్దిలే. అప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక వారం రోజులు చూసేటప్పటికి వంద మంది ఎంతమందో చూశారు. ఏ ఇది మనకు సెట్ అవ్వదు అని చెప్పేసి నేను ఆపేసాను అనమాట. ఆపేసి తరంగా తర్వాత చూసేటప్పటికి అదేమో ఏకంగా ఈ మధ్యలోనే చూసినప్పటికి యాభై వేల మంది చూశారు అది వీడియో. నాకు మతి లేదు, ఇదేంట్రా బాబు ఎంతమంది చూసారు ఏంట్రా బాబు అని నాకు కంగారు వచ్చేసింది. సర్లే ఇంక మళ్ళీ మనం రెగ్యులర్గా మళ్ళీ వీడియోలు పెడితే సక్సెస్ అయిపోతామేమో అనుకుని మళ్ళీ నేను యూట్యూబ్లో మళ్ళీ స్టార్ట్ చేసేసి మళ్ళీ రెగ్యులర్గా వీడియోలు పెట్టేద్దామని ఏదో రెండు మూడు వీడియోలు పెట్టానండి. అదేమైందని అడగరే, ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది ఇలాగా. ఇదేంటండి బాబు మరి ఘోరం కాకపోతేనా. ఇంక మనం ఎప్పుడు డెవలప్మెంట్ అవుతామో, ఎప్పుడు ఇది అవుతుంది నాకేం అర్థమవుతలేదు. మనకి మళ్ళీ ఎలిజిబిలిటీ అవుతుంది ఎప్పుడు అవుతుంది, మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది. ఇదంతా అవ్వాలంటే చాలా ప్రాసెస్ జరిగిద్దండి. ఓపిక అవసరం కరెక్టే. కాకపోతే ఏంటంటే మనలాగే కూలి పనికి వెళ్ళొచ్చి పొద్దున్నే ఆరింటికి వెళ్ళి మళ్ళీ నైట్ ఏడు ఎనిమిది అయిపోతుంటే వచ్చినప్పటికీ, అదేలే ఇంచుమించు ఏడు అయిపోతుంది వచ్చేటప్పటికి, ఈ లోపు చీకటి పడిపోతుంది. మళ్ళీ మనమేమో ఇదంతా సెట్ అవుతలేదు. ఏం చేయాలో అర్థం అవుతలేదు. ఏదైనా వీడియో పెడదామంటే అదేమో మన దగ్గరేమో మంచి క్వాలిటీ ఉండదు, ఫోన్ సరైనది ఉండదు, మైక్ సరైనది ఉండదు, ఎడిటింగ్ చేస్తాం సరిగ్గా రాదు. ఇలా ఇదే వాయిస్ చెప్పాలన్నా మనకేమో సిగ్గు ఎక్కువ. పోనీ మా ఆవిడని ఏదైనా వీడియో తీయవే నేను వాయిస్ చెప్తానంటే ముందే నవ్వేస్తుంది నాకన్నా ముందే, ఇంకేం తీస్తాం వీడియో. ఏదన్నా పోనీ నా దగ్గర కొన్ని కొన్ని ఐడియాలు ఉన్నాయి, తీద్దాం చేద్దాం అని అనుకుంటాను కానీ కుదరట్లేదు అనమాట. నాలాగే ఎవరైనా ఖచ్చితంగా ఇలాగే సఫర్ అవుతూ ఉంటారనమాట కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవాళ్ళు. వాళ్ళకైతే ఒకటి చెప్తున్నానండి, ఈ అదే పనిలోకి వెళ్ళి వచ్చినా ఏం చేసినా మీరు రెగ్యులర్గా వీడియో పెట్టి, రెగ్యులర్గా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి రెగ్యులర్గా వీడియో పెట్టి కనీసం టూ డేస్కో త్రీ డేస్కో ఒక వీడియో అయితే అప్లోడ్ చేసే వాళ్ళమైతేనే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. నాకులాగా వారం రోజులకోసారి, పది రోజులకోసారి, పదిహేను రోజులకోసారి ఇలా వీడియోలు పెట్టి ఏం చేయాలో తెలియక ఏదన్నా చెయ్యాలన్నా మనకు ఖాళీ ఉండాలి. ఇలా చేయాలంటే మాత్రం చాలా కష్టం.
పని అవ్వదనమాట అలాగా. మనకేమో పనికి వెళ్ళకపోతే గడవదు. ఇలా యూట్యూబ్ యూట్యూబ్లో వీడియోలు పెట్టాలంటే ఆ పనిలో తీసిన వీడియోలు పెట్టాలన్నా ఓనర్ ఊరుకుంటాడేంటి? ఊరుకోడు. మరి ఏం చేస్తాం? అదే అలా తయారైంది మరి. ఇంట్లో ఏదైనా వీడియో తీద్దామంటేనేమో ఇంట్లో వాళ్ళు కోఆపరేషన్ ఉండదు. మనకేమో ఇలాంటివి ఇంట్రెస్ట్. ఇది కామెడీ ఏంటంటే యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది, ఆడెవడు ముప్పై ముప్పై లక్షలు సంపాదించేసాడు, వీడు నలభై లక్షలు సంపాదించేయడు అంటే మనకు కుతూహలం పెరిగిపోయి యూట్యూబ్ స్టార్ట్ చేసి ఓ వీడియోల మీద వీడియోలు వీడియోల మీద వీడియోలు పెట్టేస్తూనే ఉంటాం అన్నమాట. అయ్యేమో ఇరవై మంది ముప్పై మంది నలభై మంది చూస్తూ ఉంటారు. మనం మానిటైజేషన్ ఎప్పుడు అవుద్ది? ఇదంతా ఎప్పుడు జరిగిద్ది? అది నేను చెప్పాలనుకుంటున్న నా బాధ అది. ఏంటో మరి ఈ బాధ అంతా ఎప్పుడు తీరుతుందో, మనం ఎప్పుడు డెవలప్మెంట్ అవుతామో, ఎప్పుడు ఈ వీడియోలు వైరల్ అవుతాయో, ఎప్పుడు మనకు మానిటైజేషన్ అవుద్దో, ఎప్పుడు మనకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారో నాకేం అర్థం అవుతలేదండి. కనీసం ఈ వీడియో చూసి నా బాధ అర్థం చేసుకుని కనీసం ఎంతో కొంతమంది ఇద్దరో ముగ్గురో నలుగురో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కొంచెం వైరల్ చేసి ఎంతో కొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తే, మరి లైక్ చేయండి ముందు, అది లైక్ చేస్తే రీచ్ అవుద్దంట. చేస్తే మరి మీరు మరి నన్ను ఆశీర్వదించి ఇలాంటి వీడియోలు మళ్ళీ ఇలాంటి దరిద్రమైన వీడియోలు పెట్టకుండా మంచి మంచి వీడియోలు పెట్టేలాగా మీరే encourage చేయాలి. చేస్తే ఖచ్చితంగానే మంచి వీడియోలు అయితే పెడతానన్నమాట. నా దగ్గర కొన్ని ఐడియాలు ఉన్నాయి, పెట్టాలని ఉంది. కానీ ఏంటంటే మనకేమో నాడి మీద కెమెరా ఉండదు, కెమెరా ఫోను మనదేమో పదివేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఫోన్లు పెట్టుకుని మనం వీడియోలు తీసేసి డెవలప్మెంట్ అయిపోవాలంటే ఎక్కడైపోతాం? అదనమాట. ఈ ఇన్స్టాల్మెంట్లో తీసుకుందామన్నా మనదేమో అద్దె కొంప, పైగా ఈఎంఐలు ఉంటాయి, డ్వాక్రాలు ఉంటాయి, ఇవన్నీ కట్టాలి. ఇవన్నీ చేయాలంటే ఈ పని సెట్, ఈ సెట్టింగ్ అంత పని అవుదనమాట. సరే ఖాళీగా ఉన్నప్పుడు వీడియోలు తీద్దామంటే ఎప్పుడో వారానికో పది రోజులకో ఒక వీడియో పెడతా ఉంటే అవి వైరల్ ఎప్పుడు అవుతాయి, ఎప్పుడు చేస్తాము? అందుకనే కొంచెం రెగ్యులర్గా మీరు ఈ వీడియో చూస్తే కనుక రెగ్యులర్గా మీరు కూడా వీడియోలు పెట్టి మంచి మంచిగా చేయండి. ఈ వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి జనాలందరికీ పంపేసి కొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగేలాగా చూడండి. కొంచెం ఎంతసేపు ఎందుకు అవుతుందంటే ఈ వాచ్ వాచ్ టైం ఏదో పెరగాలి కదండి. మరి ఆ వాచ్ టైం పెరగాలన్నా ఎంతసేపు వాగాలి మరి, తప్పదు. వీడియో చూస్తే ఖచ్చితంగా ఇది ఈ మైక్ ఎందుకు ఇక్కడ పెట్టుకున్నానంటే ఇదేమో సరిగ్గా పనిచేయదు. ఇక్కడ పెట్టుకుందాం అనుకో సరిగ్గా వినపడదు వాయిస్, మరి ఏం చేస్తాం? అది అలా ఉంది. మాదైతే తణుకండి, ఏల్పూర్ గ్రామం అనమాట, తణుకు పక్కన. వీళ్ళు ఎవరైనా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చూస్తే వీడియో కొంచెం మరి encourage చేయండి మనల్ని. మంచి మంచి వీడియోలు పెడతాను నేను కూడానే. అది సరేనండి, మరి ఉంటాను. అప్పుడే ఇదిగో ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు వచ్చేసింది. పోలేండి, ఈ వీడియో కొంచెం బాగానే వచ్చింది అనుకుంటున్నాను. అదే నా బాధ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం subscribe చేయండి ఏమనుకోకుండానే. సరేనండి, ఉంటానండి మరి. హే బాయ్.